ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. ఒక వాక్యాన్ని మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. ఆ వాక్యము బైబిల్ గ్రంథములో నుండి యాకోబు పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం. ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. దేవుని యొక్క వాక్యం సెలవిచ్చుచున్నది. ప్రభు దృష్టికి, మన యేసయ్య దృష్టికి మనల్ని మనం ఎప్పుడు కూడా తగ్గించుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే మనము ఆయన దృష్టిలో మనం తగ్గించుకుంటూ ఉంటామో అప్పుడు ఆయనే మనల్ని ఏం చేస్తాడంట? హెచ్చిస్తాడంట. దేవుని దృష్టిలో మనం ఎప్పుడు తగ్గింపు స్వభావం కలిగి ఉండాలి. We must humble ourselves, so God will honour us. దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, తప్పకుండా దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. నేను అమెరికా దేశం యొక్క ప్రెసిడెంట్ అయిన అబ్రహాం లింకన్ యొక్క జీవిత చరిత్ర, it's a biography అన్నమాట. అది చిన్న స్టోరీగా నేను మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. అమెరికా దేశానికి 16వ ప్రెసిడెంట్గా అబ్రహాం లింకన్ ఎన్నిక చేయబడినాడు. ఈయన ఎన్నిక చేయబడక ముందు తన జీవితం అంతా కష్టాలే, జీవితం అంతా సమస్యలే. ఒక పేద కుటుంబంలో థామస్ నాన్సీ అనే తల్లిదండ్రులకు ఈ యొక్క అబ్రహాం లింకన్ జన్మించాడు. తండ్రి వడ్రంగి పని చేసుకునేవాడు, పొలం పనులు చేసుకునేవాడు. చాలా it's very poor family నుండి ఈ యొక్క అబ్రహాం లింకన్ వచ్చాడు. అబ్రహాం లింకన్ యొక్క తండ్రి ఎక్కడ చిన్న పనులు దొరికినా అక్కడికి వెళ్ళి పని చేసి వచ్చిన దానితోనే వారు తిని బ్రతికేవారు. అబ్రహాం లింకన్కి ఒక సిస్టర్ అక్క ఉంది, తన పేరు సారా. ఎంత కష్టపడి బ్రతికేవారంటే అందరూ ఇంట్లో పనికి వెళ్ళేవారు, చెప్పులు కుట్టేవారు, వడ్రంగి పని చేసేవారు. అబ్రహాం లింకన్ ఎక్కువ చదువుకోలేదు. తన జీవిత కాలం అంతా ఆయన ఒక సంవత్సరం వెళ్ళుంటాడంట స్కూల్కి. తనకి ఎక్కువ చదువు రాదు, అయినా సరే ఆయన ఎక్కువ బుక్స్ చదివేవాడంట. తనకు వచ్చిన జ్ఞానంతోనే సెల్ఫ్గా అలా చదివి జ్ఞానం తెచ్చుకునేవాడు.
తను 9 సంవత్సరాలు ఉన్నప్పుడు తన తల్లి నాన్సీ చనిపోయే ముందు తన కుమారుని పిలిచి ఒక మాట చెప్పిందంట. నా కుమారుడా, నేను మరణించబోతున్నాను. నీవు తండ్రికి ఎప్పుడు సహాయకుడుగా ఉండు, కుటుంబానికి సహాయకుడుగా ఉండు. నువ్వు సమాజంలో అందరిలాగా నువ్వు బ్రతకూడదు, సమాజంలో మొదటి వ్యక్తిగా నువ్వు బ్రతకాలి. నువ్వు సమాజంతో అందరూ ఉన్నారు, నేను ఉన్నాను, నేను బ్రతుకుతున్నాననే బ్రతుకు నీకొద్దు. నీ చుట్టుప్రక్కల నీ జనాంగానికి మొదటి వ్యక్తిగా నువ్వు బ్రతకాలి. కష్టపడి పని చేసి నువ్వు అలాగుండు అని చెప్పి తల్లి ఆ యొక్క చిన్న కుమారుడికి అబ్రహాం లింకన్కి చెప్పి చనిపోయింది. అప్పటి నుండి కష్టాలు ఇంకెక్కువయ్యాయి అబ్రహాం లింకన్కి. వయసు చిన్నది, తండ్రికి పొలం పనుల్లో, చెప్పులు కుట్టడంలో, వడ్రంగి పనుల్లో చాలా సహాయం చేస్తా ఉండేవాడు. అలాగలాగా ఆయన తర్వాత ఒక సర్టన్ ఏజ్ వచ్చినాక ఆయన చర్చికి వెళ్తున్నప్పుడు కూడా తను ఏం చేసేవాడంటే ఒక చెప్పుల స్టాండ్ దగ్గరే నిలబడి ఉండేవాడు. ఎందుకంటే నాలాంటి పేదవాళ్ళు ఎన్నో మంది సంఘానికి వస్తా ఉంటారు. నేను అలాంటి వారికి నేనేం చేయాలంటే ఆ చెప్పుల్ని నేను సరిచేయాలి, ఆ చెప్పుల్ని నేను కుట్టాలి, వారికి నా చేతనైనంత సహాయము నేను చెయ్యాలి అని చెప్పి ఆయన చెప్పుల స్టాండ్ దగ్గరే నిలబడేవాడంట. కొంతమంది సంఘస్థులు అడిగేవారు, ఎందుకు లింకన్ నువ్వు లోపలికే రావు, బయటే కూర్చొని వాక్యం వింటావు, బయటే ఆరాధిస్తావు. అవునండి, ఎందుకంటే నేను చెప్పులు కుట్టడంలో I'm expert. నాలాంటి పేదవారు ఎన్నో మంది సంఘానికి వస్తారు. కొన్ని మంది తెగిపోయి తెగేలాగుండే చెప్పులు వేసుకొని వస్తారు, కొంతమంది గొప్ప షూస్ వేసుకొని వస్తారు. అవన్నీ నేను క్లీన్ చేయాలి, నేను అన్ని కుట్టాలి, నీట్గా పెట్టాలి, మరలా వారు బయటకు వచ్చినప్పుడు సంతోషంతో వేసుకొని వెళ్ళాలి. అదే నేనెంతగా దేవుని సన్నిధిలో తగ్గించుకుంటానో దేవుడు నన్ను అంతగా హెచ్చిస్తాడు అని చెప్పేవాడు. అలాగ పెరిగాడు, కష్టపడేవాడు. కనీసం తినడానికి తిండి లేని రోజులు ఎన్నో గడిపాడు. ఆ తరువాత ఆయన పాలిటిక్స్ లోనికి జాయిన్ అయిపోయాడు. ఆయన నించోవడం చాలా మందికి ఎవరికి ఇష్టం లేదు. ఈ చెప్పులు కుట్టేవాడా, ఈ వడ్రంగి పని చేసుకునే పేదవాడా అని చెప్పి అందరూ ఆయన అసహించుకునేవారు. అయినా తను వ్యక్తిగతంగా వెళ్ళి ఓటర్లను కలిసి తను అమెరికన్ ప్రెసిడెంట్గా 16th ప్రెసిడెంట్గా ఆయన గెలిచాడు. గెలిచినప్పుడు ఆయన ఆ గెలిచిన తరువాత ఆయనను చూసి చాలా మంది బిజినెస్ మ్యాగ్నెట్స్, ఇంకా చాలా మంది రాజకీయ నాయకులు అందరూ అన్నారు, వీడికి మేము లొంగి ఉండాలా? వీడొక పేద కుటుంబం నుండి వచ్చినవాడు, వీడొక చెప్పులు కుట్టుకునేవాడు, వీళ్ళ నాన్న చెప్పులు కుట్టిన చెప్పులతో మా తాతలు మా తండ్రులు అంతా మేము నడుస్తా ఉన్నాము, ఇలాంటి వాడికా మేము ప్రెసిడెంట్ అని చెప్పి మేము శాల్యూట్ చేయాలి, మేము నమస్కరించాలా? నో, ఇది కుదరదు అన్నారు. అప్పుడు ఈ అబ్రహాం లింకన్ ఆయన ప్రమాణం స్వీకారం చేసేప్పుడు ఏడ్చాడంట. ఏడ్చి కొద్ది క్షణాలు సైలెంట్ అయిపోయి ఆయన నోరు తెరిచి ఒక మాట చెప్పాడు, ఇప్పటికీ కూడా ఈ స్థలంలో నేనున్న ప్రెసిడెంట్ గా నేను గెలిచినా కూడా మీ షూస్ కానీ మీ చెప్పులు కానీ లూజ్ గా ఉన్నా టైట్ గా ఉన్నా డస్ట్ పట్టినా నేను వచ్చి మీకు క్లీన్ చేస్తాను. నా తండ్రే కాదు, ఎస్, నా తండ్రి చెప్పులు కుట్టడంలో ఎక్స్పర్ట్, నేను చెప్పులు కుట్టడంలో ఎక్స్పర్ట్. మాకున్నది టాలెంట్, దేవుడిచ్చిన ఒక స్కిల్, గొప్ప తలాంతు. ఇప్పటికీ మీ చెప్పులు ఎలా ఉన్నా నేను క్లీన్ చేసి సరిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అన్నప్పుడు అందరు నోర్లు మోయబడిన. 16th ప్రెసిడెంట్గా గొప్పగా జీవించాడు అబ్రహాం లింకన్. ఎంతో మంది ఇప్పటికీ కూడా ప్రతి ఒక్కరు అబ్రహాం లింకన్ స్టోరీ నుండి నేర్చుకొని చదివి దాని ద్వారా ఆశీర్వదింపబడేవారు ఎన్నో మంది. సంఘంలో తగ్గించుకున్నాడు, సమాజంలో తగ్గించుకున్నాడు, కుటుంబంలో తగ్గించుకున్నాడు, ముఖ్యంగా దేవుని దృష్టిలో తగ్గించుకున్నాడు. కాబట్టి ఆయన ఒక ప్రెసిడెంట్ గా ఎన్నిక చేయబడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా మనం దేవుని దృష్టిలో ఎప్పుడైతే మనల్ని మనం తగ్గించుకుంటామో, నన్ను వీరు ఇట్లంటున్నారు అలా అంటున్నారని ఏ రోజు అబ్రహాం లింకన్ కృంగిపోలేదు. ఆ టైంకి ఏడ్చుకునేవాడు, ఆ తరువాత వాటిని వదిలేసేవాడు. దేవా నీకే. సంఘములో ఎప్పుడు చెప్పుల స్టాండ్ దగ్గరే. మామూలుగా ఎవరైనా చెప్పులు మనం బయట ఉంటేనే చేతులతో తీయడానికి కొంతమంది ఇష్టపడరు, మనం ఇష్టపడం. కానీ ఆయన ఎప్పుడు సంఘములో వచ్చే ప్రతి ఒక్కరి చెప్పులు తూడ్చి, కుట్టి, షూస్ తుడిచి, పాలిష్ చేసి, ఎంత తగ్గింపు చూడండి. తండ్రికి సహాయం. ఆయన అనుకుంటే కుటుంబంలో ఇష్టానుసారంగా బ్రతకొచ్చు, కుమారుడు ఇష్టానుసారంగా బ్రతకొచ్చు, కానీ ఏ రోజు బ్రతకలేదు. కష్టపడి పని చేసుకొచ్చి ఏ మాత్రం ఖర్చు పెట్టకుండా తండ్రికి ఇచ్చేవాడు. తగ్గింపు స్వభావం.
సంఘంలో తగ్గింపు. ప్రమాణ స్వీకారం చేసేప్పుడు కూడా అనేకులు ఆయనకి ఎదురు తిరిగినప్పుడు కూడా ఆయన చెప్తున్నాడు, ఇప్పటికీ నేను ప్రెసిడెంట్ అయినా పర్వాలేదు, మీ షూస్ లూస్ ఉన్నా, టైట్ ఉన్నా, చెత్త డస్ట్ పట్టినా నేను వచ్చి క్లీన్ చేస్తాను, నాకు అభ్యంతరం లేదు. దేవుడు నాకు ఇచ్చిన అదొక తలాంతు. అంతగా తగ్గించుకున్నాడు కాబట్టి దేవుడు ఆయనని ప్రెసిడెంట్గా నిలబెట్టాడు. ఇప్పటికీ ప్రతి ఒక్కరు అనేకులు చదువుతా ఉన్నారు ఆయన హిస్టరీని. Even we are talking about him at present. ఎందుకు? ఆయనలో ఉన్న తగ్గింపు, ఆయనలో ఉన్న హంబుల్నెస్, దేవుని దృష్టికి ఆయన తగ్గించుకున్నాడు కాబట్టి దేవుడే ఆయన్ని హెచ్చించాడు, ఒక ప్రెసిడెంట్ లెవెల్లో నిలబెట్టాడు. ఒక పూట తినడానికి కూడా కష్టపడే వ్యక్తి ఒక దేశానికే ప్రెసిడెంట్ అయ్యాడు. హల్లెలూయా! ఎంత గొప్ప సాక్ష్యం, ఎంత గొప్ప తగ్గింపు స్వభావం ఆయనది. యేసు ప్రభు కూడా ఆయన మరణానికి అప్పగింపబడబోయే ముందు ఆయన తన యొక్క నడుము కట్టుకొని శిష్యుల పాదాలు కడుగుతూ వారి పాదాలు తుడుస్తూ ఎంతగా తనను తాను తగ్గించుకున్నాడు, ఎంతగా ఆయన తగ్గించుకున్నాడు. మనం ఎలా ఉన్నాం? మనల్ని మనం తగ్గించుకుంటున్నామా దేవుని దృష్టిలో? మనల్ని ఎప్పుడైతే మనం తగ్గించుకుంటామో దేవుడు అప్పుడు మనల్ని గొప్పగా హెచ్చిస్తాడు, గొప్పగా హెచ్చిస్తాడు. మనల్ని మనం హెచ్చించుకుంటే దేవుడు మనల్ని తగ్గించేస్తాడు, సో ఏ స్థితిలో మనం ఉన్నాం? ఇక్కడ అంటున్నాడు దేవుడు, ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. మనలో తగ్గింపు స్వభావం ఎప్పుడైతే ఉంటుందో, no matter what we are at present, but one day or another day definitely God will lift us. He will definitely lift us. దేవుడు ఖచ్చితంగా మనల్ని పైకి లేపుతాడు, ఆయన హెచ్చిస్తాడు. మనం ఏ స్థితిలో ఇప్పుడు ఉన్నామనేది డజంట్ మ్యాటర్. మనం పేదవారిగా ఉండొచ్చు, మనం బంగారం లేకుండొచ్చు, వజ్ర వైడూర్యాలు లేకుండా ఉండొచ్చు, బ్యాంక్ బ్యాలెన్స్ లేకుండా ఉండొచ్చు. ఈ సమాజానికి మనము ఒక పేదవారిగా ఉన్నా సరే దేవుని దృష్టికి మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు దేవుడు మనల్ని హెచ్చిస్తాడు.
ఆయనే హెచ్చిస్తాడు. పక్కన వాళ్ళు వచ్చి హెచ్చిస్తారని దేవుని వాక్యం లేదు. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. వేరెవరో కాదండి, దేవుడే మనల్ని హెచ్చిస్తాడు. ఆ యొక్క అబ్రహాం లింకన్ జీవితంలో అద్భుతము చేసిన దేవుడు నీ నా జీవితంలో అద్భుతము చేయలేడా? Definitely he can do it. He can do the miracle in our life. Definitely he can do the miracle in our lives. But we must humble ourselves before God. దేవుని దృష్టికి మనల్ని ఎప్పుడు మనం తగ్గించుకుంటూ ఉండాల. ప్రభువా, నన్ను నేను తగ్గించుకుంటున్నాను. సుంకరి ప్రార్థన చేశాడు, నేను ఆకాశం వైపు కనులెత్తుటకైనను నాకు అర్హత లేదయ్యా, నేను డబ్బులు ఇచ్చుకోలేను, 10వ భాగం చెల్లించలేను. ఆ సుంకరి తగ్గింపు ప్రార్థన దేవుడు విన్నాడు. Yes, God will listen our humble prayers, humble request. He will answer for our prayers definitely. మనల్ని మనం తగ్గించుకోవాలి. మనల్ని మనం ఎప్పుడు హెచ్చించుకోకూడదు. నేను ఒక గొప్ప జ్ఞానిని అని మనం ఎప్పుడు అనుకోకూడదు. మనం దేవుని దృష్టిలో తగ్గింపు స్వభావము కలిగి ఉన్నప్పుడు ఆయనే మనల్ని హెచ్చించి ఆశీర్వదించి దీవిస్తాడు. ఈరోజు మనం సమాజంలో ఎన్నిక లేని వారిగా ఉండొచ్చు, but one day God will make us higher. దేవుడు ఖచ్చితంగా మనల్ని హెచ్చిస్తాడు. God can do everything. Nothing is impossible to God. Everything is possible to God. But we must humble ourselves before God. మనం తగ్గింపు స్వభావం కలిగి ఉండాలి. ఏ పని చేయడానికైనా దేవుని దృష్టిలో మనం ఎప్పుడు కూడా మనల్ని మనం హెచ్చించుకోకూడదు. తగ్గింపు కలిగి వెళ్తే దేవుడు తప్పకుండా మనల్ని ఆశీర్వదించి దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవాధిపతి యేసయ్యా, మీకు వందనాలు తండ్రి. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును అని మీ వాక్యం సెలవిచ్చుచున్నది. అవును ప్రభా, అబ్రహాం లింకన్ యొక్క నా తండ్రి బయోగ్రఫీని మా ముందుకు తీసుకొచ్చారు. తన జీవితంలో కుటుంబంలో తగ్గించుకున్నాడయ్యా, సంఘములో తగ్గించుకున్నాడు, సమాజములో తను తాను తగ్గించుకున్నాడు. ఒక చెప్పులు కుట్టే వాడిని నాయన మీరెత్తి ఒక దేశానికే ఒక ప్రెసిడెంట్ గా మార్చారు. రియల్లీ యేసయ్యా, మేము ఈ సమయంలో మేము విన్నాం. మమ్మల్ని మేము మీ దృష్టికి తగ్గించుకుని మీ చేత హెచ్చింపబడే వారిగా మేము ఉండునట్లుగా మమ్మల్ని సరిచేయమని మమ్మల్ని మీ హస్తాలకే సమర్పిస్తూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్. దేవుడి యొక్క వాక్యమును ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.